Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. కీర్తనలు ఎనభై నాలుగవ సంకీర్తన పదకొండవ చరణము, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలు చేయక మానడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో యథార్థంగా ప్రవర్తించే వారికి అనేకమైన కష్టాలు, బాధలు, తిరస్కారములు వస్తాయి. ఇతరులను మెప్పించాలి అంటే వారికి ఇష్టమైన రీతిలో మాట్లాడాలి, ప్రవర్తించాలి. మనకు ఇష్టం లేకపోయినప్పటికీ పై పైన మాటలతో, తీయటి మాటలతో వారిని మెప్పించి సంతోషపరచాలి. వాక్యం సెలవిస్తుంది, ఇదే వేషధారణ. ఇలా మనసాక్షికి విరుద్ధంగా ప్రవర్తిస్తూ మనలను మనమే మోసపుచ్చుకుంటూ ఎన్ని రోజులు జీవించగలము చెప్పండి? దేవుని వాక్యం సెలవిస్తుంది, వేశ్యలకైనా పరలోక రాజ్యం ఉన్నది కానీ వేషధారులకు లేదు. అయితే యథార్థవంతులే దేవునికి ఇష్టము, వారు ఆయన ముఖదర్శనము చేతురు అని కీర్తనలు పదకొండవ సంకీర్తన ఏడవ చరణము సెలవిస్తుంది. వారి గుడారములు వర్ధిల్లును మరియు వారు నడుచు మార్గములు రాజ్యమార్గమగును అని సామెతలు పద్నాలుగు పదకొండు మరియు పదిహేను పంతొమ్మిది వచనాలు ఈ రీతిగా సెలవిస్తున్నాయి. ఇలా ఎన్నో గొప్ప విషయాలు యథార్థవంతులకు ఉండే భాగ్యము. అందుకే ప్రియ సహోదర, ప్రియ సహోదరి, నీ జీవితంలో మేలు కలగాలని ఇష్టపడుతున్నావా? ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం ధ్యానించు. ఆయన దృష్టిలో యథార్థముగా ప్రవర్తించు. ఆయన నీకు ఏ మేలు చేయక మానడు. అప్పుడు నీవు అన్ని విషయాల్లో వర్ధిల్లి అనేకులకు ఆశీర్వాదంగా జీవించుతావు. ఇట్టి కృప దేవుడు మన అందరికీ అనుగ్రహించును గాక. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకి మీకెంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక మానడు అని వాక్యంలో సెలవిస్తున్నారు ప్రభా. ఆయన యథార్థవంతులు మీ ముఖ దర్శనం చేదురని సెలవిస్తున్నారయ్యా. ఈ ఉదయకాలం ప్రార్థనలు ఏకీమించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. యథార్థత మాకు దయచేయండి అయ్యా. హృదయంలో ఉన్నదే ప్రభా మా నోట్లో ఉండుటకయ్యా, మా ప్రవర్తనలో ఉంటకు తన కృప దయచేయండి అయ్యా. వేషధారణ మనలో నుంచి తీసివేయండి ప్రభా. అయ్యా, నీ కృపతో మమ్మల్ని నింపి బలపరచమని వేడుకొంచున్నాం. నీకు ఇష్టలుగానే జీవించుటకయ్యా ప్రతి ఒక్కరం ప్రభా ఒక తీర్మానంతో జీవించుటకు నీ కృప మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా. నీకెంతో స్తోత్రం. మాలో ఉన్న ప్రతి విధమైన తండ్రి వేషధారణ, అసూయ, కపటము తండ్రి, మనసులో ఒకటి బయట ఒకటి ప్రభా, రెండు జీవితాలు ప్రభా, రెండు విధమైన తండ్రి ఆ యొక్క ప్రభా నీకు అయిష్టమైన జీవితాలు ఉండకుండా తండ్రి కృప మాకు దయచేయమని, యథార్థంగా ప్రవర్తించుటకు మాకు నేర్పమని వేడుకొంచు. ఈ దినమంతటి కావాల్సిన కృప, కాపుదల, భద్రత అయా ప్రార్థనలు ఏకీభవించిన వారందరికీ వారి కుటుంబాలకు మీరు అనుగ్రహించమని ప్రభా.
స్కూల్స్, కాలేజెస్, ఉద్యోగాలకు, ప్రయాణాల్లో, పనిపాటలకు వెళ్తున్న వారందరినీ దీవించమని ప్రభా, పరీక్షలు రాసేవారిని ఆశీర్వదించి నీ జ్ఞానము, నీ కృపతో నింపమని వేడుకొంచున్నాం. ప్రభా, ఈరోజు బర్త్డేస్ తండ్రి, యానివర్సరీస్ జరుపుకున్న వారిని దీవించి నూతన సంవత్సరం దయాకిరీటం అనుగ్రహించినవయ్యా. మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తూ మీకే మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసుక్రీస్తు నామంలో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి.